ఏదైనా స్వీట్ చేయాలనిపించినప్పుడు పది నిమిషాల్లో చేసుకోగలిగే స్వీట్స్లో ఈ SEMIYA KESARI ఒకటండి. SEMIYA KESARI స్టిక్కీగా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా స్వీట్గా టేస్టీగా ఉండాలంటే ఇలా చేసి చూడండి. SEMIYA KESARI చేసుకోవడానికి ముందుగా ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసి నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక కప్పు సేమియా వేసి లో ఫ్లేమ్లో సేమియాని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పుల వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు అయితే సేమియా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఐదారు నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో సేమియాని బాగా ఉడికించాలి. సేమియాలో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలండి. పంచదార అంతా కూడా బాగా కరగాలి. పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, కొద్దిగా ఫుడ్ కలర్, కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ SEMIYA KESARI బాగా దగ్గర పడేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించాలి. అంతేనండి, tasty tasty semiya kesari ready అయిపోయింది. Thank you so much.